హాయ్ ఫ్రెండ్స్, ఈ ధర్మకోల్ బాక్స్లో అన్నం వండటం మీకు ఎవరికైనా తెలుసా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేనైతే మా మామయ్య గారు అమ్మాయి ఇంటికి వెళ్ళామన్నమాట. ఆ అమ్మాయి అయితే ఈ ధర్మకోల్ బాక్స్లో ఇలా రైస్ వండింది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చూడండి, రైస్ అయితే ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగా కుక్ ఉంది. ఇప్పుడు రైస్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. రైస్ అయితే మనం నార్మల్గా రైస్ ఎలా వండుకుంటామో అలాగే స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఒక్క పొంగు వస్తే చాలన్నమాట. అసలు రైసు గ్యాస్ మీద ఉడకనే ఉడకలేదు. ఆ తర్వాత అయితే ఈ ధర్మకోల్ బాక్స్లో పెట్టేసింది అనమాట. ఈ ఒక్క పొంగు వచ్చింది చూడండి, ఒక్క పొంగుకి ధర్మకోల్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి ధర్మకోల్ మూత పెట్టేసింది. ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసి ఆ తర్వాత చూస్తే రైస్ అయితే చాలా బాగా కుక్ అయిపోయిందనమాట. చాలా పొడి పొడిగా ఉంది. మనం రైస్ కుక్కర్లో ఎలా రైస్ చేసుకుంటామో అలాగే వచ్చింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో రైస్ అయితే చాలా బాగా కుక్ అయింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూశాను అనమాట ఇలా రైస్ వండటం. ఇలా ధర్మకోల్ బాక్స్లో రైస్ వండటం మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి.